తిరుపతి జిల్లా చంద్రయ్య నియోజకవర్గం యర్రావారిపాలెం మండలం తలకోన గుడి భూమి పూజ కార్యక్రమానికి టీటీడీ చైర్మన్ కు ఆహ్వానం. యర్రావారిపాలెం మండలం నెరబైలు పంచాయతీలో వెలిసిన ప్రముఖ పర్యాటక పుణ్యక్షేత్రం తలకోన గుడి అభివృద్ధికి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చొరవతో పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరు అయిన విషయం మనకు ఇదివరకే తెలిసిన విషయం. గుడి భూమి పూజ చేసి పని ప్రారంభం చేసేందుకు పద్దెనిమిదవ తేదీ సోమవారం ముహూర్తం నిర్ణయించారు. భూమి పూజ కార్యక్రమానికి తలకోన ఆలయ చైర్మన్ సోమనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మండల కూటమి నాయకులు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ని కలిసి ఆహ్వానం పలికారు.